ఏంటంటే నేను బిగ్ బాస్ని తిడుతూ టైటిల్ విన్నర్ అయిన వాళ్ళని చూసా. మీరు జస్ట్ బిగ్ బాస్ని క్వశ్చన్ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఎలా అనిపించింది కంపేర్టివ్లీ? నేను ఆ వీడియో చూస్తే మీరు అసలు తిట్టలేదని అనిపించింది.
అవును.
సో మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి అండ్ దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఆ రెడ్ కార్డ్?
ఆ తిట్టింది కూడా మీరు చూసుంటే నేను బాధలా తిట్టేసి వెళ్ళిపోయాను అక్కడ నుంచి. ఏంద్రా అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, సో అవుట్ ఆఫ్ పెయిన్ అన్న డైరెక్ట్ కెమెరాకి వచ్చి రప్ప రప్ప తిట్టిండు. ఆ శివబాలాజీ గారి వీడియో చూస్తే మీరు. సో నేను అప్పుడు లేని రెడ్ కార్డ్ క్రైమ్ ఇప్పుడు నా మీద ఎందుకు ఇంప్లిమెంట్ అయింది అన్నది స్టిల్ నాకు ఒక డైలమా లాగా ఉండిపోయింది అది. అసలు ఇప్పుడు మీరే అంటున్నారు ఆ రెండు చూస్తే అసలు నాది నథింగ్ అని. సో నాకు రెడ్ కార్డ్ ఇచ్చేసరికి నేను స్ట్రక్ అయిపోయాను, అసలు అంత ఘోరంగా మాట్లాడినా నేను అని. ఇక నాకు నా దగ్గర వాళ్ళే చెప్పాలి ఆన్సర్ ఏంది అనేది. అండ్ ఇంకోటి నాకు ఒక వార్నింగ్ కూడా రాలేదు, నువ్వు అట్లా మాట్లాడుతున్నావు అది తప్పు, ఇంకోసారి నువ్వు బిగ్ బాస్ని క్వశ్చన్ చేస్తే అంటే రాంగ్గా క్వశ్చన్ చేస్తే నిన్ను డెఫినెట్గా హౌస్ నుంచి ఎలిమినేట్ చేస్తాము, రెడ్ కార్డ్ ఇచ్చి అని చెప్పి వాళ్ళు ఒక క్వశ్చన్ చేసినా కూడా నేను డెఫినెట్గా ఇంకోసారి మాట్లాడకపోయేటోన్నేమో. కానీ అవేం చేయకుండా డైరెక్ట్ ఒకటేసారి అన్ని వీడియోలు క్లబ్ చేసి నేను జోక్గా మాట్లాడినా సీరియస్గా మాట్లాడినా అన్ని ఒక దగ్గర క్లబ్ చేసి పెట్టేసరికి నేను ఫీల్ అయినా హానెస్ట్గా. ఇంతకుముందు చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు కదరా, నాకే ఎందుకు దీనికి పెద్ద క్రైమ్ లాగా పోర్ట్రే చేసి నాకు రెడ్ కార్డ్ ఇచ్చారని చెప్పి ఫీల్ అయినా డెఫినెట్గా.